హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మార్నింగ్ ఒక వీడియో పెట్టానండి. ఇప్పుడైతే మీకు ఒకటి చూపిస్తానని చెప్పాను కదా. నేను పనిచేసే షాప్ అయితే చూపిస్తాను చూడండి. టైల్స్ అండి, ఇదిగో చూసారా షాప్ అండి. ఇది మొత్తం హోల్సేల్ అండి. ఇగో బాత్రూమ్ సెట్స్ ఇవి. ఇదిగోండి మొత్తం డిజైన్స్ అయితే అన్నీ ఉంటాయండి. చూసారా, NK గ్రానైట్ అండి ఇది. ఇదిగోండి ఇవన్నీ బాత్రూమ్ సెట్లు, బాత్రూమ్స్ అండి. ఇంకా చూపిస్తాను మీకు. ఇగో అయితే ఎలివేషన్ అండి ఇవి, ఎలివేషన్ స్టైల్స్ చూసారా ఫ్రెండ్స్. ఇదిగోండి మొత్తం ఇవి అయితే ఎలివేషన్ అండి అది. చూసారా, ఇవి ఇవైతే మెటల్ టైల్స్ అండి. ఇగో ఇంకా ఉన్నాయండి. హాల్లో వేసుకునే సెట్స్ ఇవి మొత్తం అయితే ఉన్నాయి, తీయాలి. చూసారా చూసారా ఫ్రెండ్స్. మరి ఇదిగోండి కిచెన్లోకి అండి ఇవి, కిచెన్ ఇవి మొత్తం అన్ని కిచెన్ సెట్స్ అండి ఇవి, కిచెన్ ఇవి అండి. ఇంకా ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇవన్నీ పన్నెండు పద్దెనిమిది సైజ్ అండి. ఇందులో అంజనీ కంపెనీ ఉంది, ర్యాక్ ఉంది, తర్వాత వివాన్ కూడా ఉందండి. ఇగో ఈ ఎయిట్ బై ఎయిట్లు అండి ఇవి, హాల్లో వేసుకునేవి. ఇగో ఇది పెద్ద సైజ్ అండి, ఐదు అడుగులు. ఇది కూడా అదేనండి. ఇగో బయట పార్కింగ్ టైల్స్ అండి ఇవి. ఇగోండి పార్కింగ్ చూసారా ఫ్రెండ్స్, మా షాప్ అండి. ఇందులో వర్క్ చేస్తాను నేను. ఇగో ఇవి కూడా ఇవేనండి. మొత్తం డిజైన్ అయితే ఎలా వస్తుందండి ఇది. ఇది కూడా సేమ్ అండి చూడండి. ఇందులో అన్ని రకాల కంపెనీలు అయితే ఉందండి. అంజని, ర్యాకో, ఇవి పదహారు పదహారులు అండి ఇవి. ఇదిగోండి చూసారా, ఇదో డిజైను, ఇదో డిజైన్ అండి, ఇదో డిజైను. ఇవన్నీ మొత్తం పార్కింగ్ అండి ఇవి, పార్కింగ్ టైల్స్ అండి. చూసారా బాగున్నాయి కదా. అన్ని ఐటమ్స్ అయితే ఉంటాయండి మొత్తం. ఇదిగోండి ఇప్పుడు ఇప్పుడు కొత్తగా మోడల్గా ఏంటంటే బాత్రూంలో ఇలాగ వేస్తున్నారండి. కొత్త సెట్టింగ్ ఇది. అంటే చిన్న పన్నెండు పద్దెనిమిదిలు కాకోకుండా ఈ టైప్లో కూడా వేస్తున్నారండి ఇప్పుడు. ఇవ్వండి అంజనీ అండి ఇది. ఇగో బ్లాక్ చుక్క అండి, వైట్ కాంబినేషన్ అండి. ఇదిగో ఇవైతే ఇలా పెట్టారు చూసారా ఫ్రెండ్స్. ఇగో ఇవన్నీ టూ బై ఫోర్లోనండి, మొత్తం టూ బై ఫోర్లు బాగున్నాయి కదా చూసారా. ఇది ఈ డిజైన్ వచ్చేటప్పటికి ఇలా వస్తుందండి. ఇగో ఇవన్నీ టూ బై టూలు అండి ఇవి. ఇవి మొత్తం టూ బై టూలే, డబల్ ఛార్జరు. రే రేటు కూడా అనుకూలంగానే ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, ఇవన్నీ టూ బై టూ అండి, మొత్తం టూ బై టూ ఇది. బార్ నుంచి బార్కి మొత్తం టూ బై టూ అండి ఇది. చూసారా, ఇదిగోండి ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, బాగున్నాయా? ఇగో ఇదేంటంటే కిచెన్ గదిలో కింద వేస్తారు కదండి ఫ్లోరింగు, ఫ్లోరింగ్ అండి ఇది. ఇది ఇది కూడా ఫ్లోరింగే. ఇదిగో ఇవి కూడా మొత్తం, ఇది కూడా ఫ్లోరు, కిచెన్ ఫ్లోర్స్ అండి ఇవి. బయట పార్కింగ్ కూడా వేసుకోవచ్చు. పెద్ద పెద్ద పెద్దగా ఉన్న వాళ్ళకైతే ఇవి వేసుకుంటున్నారండి. చూసారా, ఇదిగోండి ఫ్రెండ్స్ అన్నీ ఇవేనండి. ఇదిగోండి ఇదో డిజైను చూసారు కదా ఫ్రెండ్స్. మరి ఇదిగోండి కలర్స్ వచ్చేటప్పటికి ఇవ్వండి. ఇవి అంజని ఇది. ఇదిగో ఇది బ్లూ కలరు, ఇది ఇదిగోండి లైట్ పింక్ షేడ్ వచ్చింది ఇది. ఇదిగో ఇది వచ్చేసరికి చారు వచ్చిందండి, ఐవేరీ షేడ్ వచ్చింది. ఇదిగో ఇదైతే బ్లాక్ బ్లాక్ అండి, బ్లాక్ వైట్ మిక్సింగు. ఇదిగో చూసారా, ఇవన్నీ టూ బై టూలు అండి. ఫ్లోరింగ్ చూపించాను కదా ఇటు సైడ్ ముందు, ఇవి ఇవి కూడా అయ్యానండి. ఇంకా చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇదో డిజైను, ఇదిగో ఇదో డిజైన్ అండి, ఇదో డిజైన్ అండి. ఇదిగో ఇదొక డిజైన్. మొత్తం అన్నీ సెట్స్ అండి ఇవి. మీకు ఇంకా చూపిస్తాను చూడండి. టైల్స్ అయితే చూపించడం అయిపోయింది కదా. ఇదిగోండి వాష్ బేసిన్స్ ఇవి. ఏ మోడల్ కావాల్సిన మోడల్ అయితే ఉంటాయండి. చూసారా ఫ్రెండ్స్, ఆఫీస్ రూమ్ కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి కమోడ్ సెట్లు అండి ఇవి, పైన ఉన్నాయి కదా. ఇదో మోడల్ వాష్ బేసిన్, కింద కూడా ఉన్నాయండి. చూసారు మరి. ఇదిగోండి మా ఆఫీస్ రూమ్ ఇది.
చూసారా ఫ్రెండ్స్, ఇదిగోండి మొత్తం అంతా ఆఫీస్ రూమ్. ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు ఉంటాయండి. మా సార్ అయితే అదిగో అందులో చూస్తూ ఉంటారు. ఇగో ఈ చైర్లో కూర్చుని ఆ టీవీ ఇంకా చూస్తారండి, ఏది వర్క్ చేస్తున్నామా లేదని మొత్తం గమనిస్తారు. చూసారా ఫ్రెండ్స్, ఇదిగోండి ఆఫీస్ రూమ్ అయితే ఇదండి. ఇదో చైర్ అండి, మా తమ్ముడు కూర్చుంటాడు ఇక్కడ. ఇగో సెల్ఫ్లో, ఆ సెల్ఫ్లో బుక్స్ ఉంటాయండి మొత్తం. ఇప్పుడు సూట్స్ అయితే చూపిస్తానండి మీకు. ఇదిగోండి షూట్లు. ఇదైతే సోమాని అండి. ఇదిగో జాన్సన్ అండి. ఇది ఇది కూడా జాన్సన్నే. ఇదిగో ఇది కూడా జాన్సన్నేనండి సూట్లు చూడండి. ఇదిగో ఇది కూడా సోమానియా. చూసారు ఫ్రెండ్స్, పైపు సెట్స్ అండి. అదే వాష్రూమ్లో ఉంటాయి కదా పైపులు ట్యాప్లో, చూసారా. ఇవి కూడా మా దగ్గరే దొరుకుతాయండి, మా షాపులోనే దొరుకుతాయి మొత్తం. చూసారా ఫ్రెండ్స్, మొత్తం అవైలబుల్గా మొత్తం అన్నీ మా దగ్గరే ఉంటాయండి ఐటమ్స్. ఇగో ఇవన్నీ సూట్లు అండి. ఇగో వాష్ బేసిన్లు, వాష్ బేసిన్ ఇంకా మోడల్ సెట్స్ ఉన్నాయండి, చూపిస్తాను మీకు. మా తమ్ముడు రాయేష్. ఇగోండి ఇంకా కావాలంటే ఫ్లవర్స్ కూడా బొమ్మలు అదే హాల్లో వేసుకుంటారు కదండి, మరి ఆ బొమ్మలు కూడా ఉన్నాయి. ఇదిగోండి నెమలి నెమలి సాయిబాబా ఉన్నారు కింద. ఇగో వెంకటేశ్వర స్వామి బొమ్మలు కూడా ఉన్నాయి. ఇదిగోండి చూసారా. ఇదిగోండి జింక, ఇగో లక్ష్మీదేవి, ఇగో సింహం బొమ్మ కూడా ఉంది కదండి.
హలో.
చూసారా మరి ఫ్రెండ్స్, వాష్ బేసిన్ చూపిస్తున్నాను చూడండి.
ఉమ్,
ఇదిగో ఇదో రకం మోడల్ అండి, ఇదో మోడల్.
ఇరవై ఎనిమిది.
ఇదిగోండి కొత్తగా వచ్చినాయి అండి మోడల్స్ వాష్ బేసిన్స్ ఇది.
పువ్వు కొనుక్కెళ్తే ముప్పై ఐదు నలభై ఉండొచ్చు.
ఇదిగోండి ఇదో రకం మోడల్ అండి. ఇదిగో ఇదో రకం మోడల్ అండి. ఇదిగో ఈ చిన్నవి అయితే వాష్ బేసిన్లు
మూడు ఇంకా బాబు, నువ్వు నేను నీతో వారం నేను వెళ్తాను దానికి.
చూసారా ఫ్రెండ్స్. ఇదిగో మొత్తం అన్నీ అయితే ఉన్నాయండి.
ఉంటా ఉంటా.
ఇగో కిచెన్ గదిలోని ఆవిరిపోతానికి పెట్టుకుంటారు కదండి, దీన్ని ఏమంటారో మరి పేరు అయితే తెలీదు.
చూసి నేను నువ్వు చూసి ఫోన్ ఉంటా.
అవి కూడా మా దగ్గరే దొరుకుతాయండి మొత్తం అన్నీని. చూసారా ఫ్రెండ్స్, మరి ఇగో ఇవన్నీ అనుకూలంగా ఉన్నాయి కదండి. మరి మా షాపు అన్నీ రేట్లు మట్టుకుని చాలా బాగుంటాయండి.
హోల్సేల్ రేట్లు అండి మొత్తం అన్నీ. ఎక్కడ లేని సరుకు అంతా మా దగ్గర అయితే దొరుకుతుందండి మొత్తం అంతానే. ఏ కంపెనీ కావాల్సిన, ఏ బ్రాండ్ కావాల్సిన ఆ బ్రాండ్ అయితే మా దగ్గర అయితే దొరుకుతుందండి అన్నీని. జాన్సన్, విక్టోరియా పెడతారు. ఇదిగోండి మా సార్ రూమ్ చూపిస్తాను మీకు. ఇదిగోండి సార్ ఇక్కడ భోజనం చేస్తారు. ఇదిగోండి చూసారా, మొత్తం వంట చేసుకోవడానికి కూడా ఉంటాయండి. ఇగో వేడి చేసుకునేది, వంట చేసుకునేది మొత్తం రూమ్ అయితే ఇక్కడే ఉంటుందండి మా సార్ది. ఇగో ఫ్రిడ్జ్ కూడా ఉంటుంది, అన్నీ అవైలబుల్గా ఉంటాయండి, అన్నీ బాగుంటాయి మా షాప్లో ఫ్రెండ్స్. మరి నేను ఏం చెప్పబోతున్నానంటే ఫ్రెండ్స్, మీకు టైల్స్ కానీ, సూట్లు కానీ, కమోడ్స్ కానీ ఏమన్నా కావాల్సి వస్తే కనుక కంపల్సరీ మా షాప్కి రండి. హోల్సేల్ రేట్లు అన్నీ బాగుంటాయండి. సరుకు బ్రాండెడ్ బ్రాండెడ్ కంపెనీ అండి మొత్తం అంతానే. ఓల్డ్ స్టాక్ ఉందండి, మరి తగ్గింపు రేట్లలో కూడా ఉన్నాయి, ఆఫర్లో కూడా ఉన్నాయి. మీకు కావాలంటే కనుక మీరు రండి. అడ్రస్ చెప్తాను, NK గ్రానైట్ అండి, హైవే రోడ్డు పక్కన, బాదంపూడి. మా సార్ పేరు వచ్చేసి రవికుమార్ గారండి. ఫోన్ నెంబర్ కావాలంటే ఫోన్ నెంబర్ చెప్తానండి, ఇందులోని వీడియోలో పెడతాను. నెంబర్ తీసుకొని కాల్ చేసి రండి. Eight two nine seven eight two double eight double eight అండి. ఆ నెంబర్కి కాల్ చేసి ఒకవేళ అందువేలో లేకపోయినా సరే మీరు దూరాన్న ఉన్నా సరే ఒకసారి ఫోన్ చేసి కాల్ చేసి రండి. సెలవు అయితే ఉండదండి, మంగళవారం ఒకరోజు సెలవు, అదినే జట్టుకు సెలవేనండి, షాప్కి సెలవు ఉండదు. ఎనీ టైం వారం నెలంతా కూడా షాప్ మొత్తం ప్రతిరోజు తీయబడుతుంది. స్టాక్ అయితే చాలా ఉంటుందండి మా దగ్గర మొత్తం అంతానే. చూసారా ఫ్రెండ్స్, పక్కన చుట్టుపక్కల చేలండి ఇవన్నీ. ఇగో ట్రాక్ కూడా పక్కనే ట్రైన్ వెళ్తుంది చూసారండి. చాలా అనుకూలంగా ఉంటుందండి మా షాపు ఏరియా అయితే చాలా బాగుంటుంది లొకేషను. ఇవన్నీ మీకు లోపల గోడని చూపిస్తాను మొత్తం అంతా. ఈ పక్కన ఆ షెడ్డు ఈ షెడ్డు కూడా టైల్సేనండి మొత్తం అంతానే. చూసాం కదా మరి ఫ్రెండ్స్, మీకు ఏది కావాలంటే అది అన్ని ఐటమ్ అయితే మా దగ్గర అయితే దొరుకుతాయండి. ఆఫర్లో కూడా ఉన్నాయండి. ఫోన్ నెంబర్ చెప్పాను కదా, అడ్రస్ చెప్పాను. ఆ అడ్రస్ని బట్టి మీరు రావాలంటే కనుక అందరూ రండి. టైల్స్ కావాలనుకున్న వాళ్ళు. ఇదిగోండి షాపు, ఇది ఖాళీ చేసామండి, ఖాళీ చేసాం. ఇది షోరూమ్ చేస్తారు తొందరలోనే, అది కూడా మీకు చూపిస్తానండి. మొత్తం లోపలంతా చూపించాను కదా. ఇదిగో సరుకు అంతా ఇది అండి, చూసారా.
చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉంది, బాగుంది కదండి. షాప్ అయితే పెద్ద షాప్ అండి. ఇదే కాదు ఇంకోటి ఉంది, ఆ పక్కన ఉంది, ఆ సైడ్ కూడా చూపిస్తాను. చూసారా మరి మా స్టాఫ్ స్టాఫ్ అయితే ఇక్కడ కూర్చున్నారు, ఖాళీలు చేశారండి ఇప్పుడు దాకా. మరి మేము చేసాము చూసారా. ఓకే ఫ్రెండ్స్, మరి టైల్స్ ఇది టైల్స్ గురించి ఏవే టైల్స్ ఎలా ఉన్నాయనేది మీకు అన్నీ పెట్టాను కదా. కమోట్లు కావచ్చు, సూట్లు కావచ్చు, వేరే మొత్తం అన్నీ చూపించాను కదండి. మీకు ఇందులో ఏ ఒక్కటి కావాల్సి వచ్చిన ఫ్రెండ్స్ మీ ఫోన్ నెంబర్ చెప్పాను, అడ్రస్ చెప్పాను. బాదంపూడి టోల్గేట్కి మూడు కిలోమీటర్ల యువతల NK గ్రానైట్. మా సార్ పేరు రవికుమార్ గారు. ఫోన్ నెంబర్ మళ్ళీ చెప్తున్నాను, eight two eight two nine seven eight two double eight double eight. ఆ నెంబర్కి ఫోన్ చేయండి, మీకు అనుకూలంగా ఉంటాయండి అన్నీని. టైల్స్ సరసమైన ధరలకే మీకు లభించినండి. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.